Welcome to our Best Hope Telugu Tutorials. Test 14 questions. Polity previous year questions and answers. మునుపటి సంవత్సరాల ప్రశ్నలు మరియు సమాధానాలు UPSC, groups, SI, DL and JL మొదలగునగు వాటికి ప్రత్యేకం. ఫస్ట్ వన్, ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ఢిల్లీ, పుదుచ్చేరి కేంద్ర పాలిత ప్రాంతాల శాసనసభ్యులు రాష్ట్రపతి ఎన్నికలలో ఓటు వేసే హక్కును పొందారు? ఆప్షన్స్: ఏ 63వ సవరణ, బి 69వ సవరణ, సి 70వ సవరణ, డి 73వ సవరణ. Please type your answer in the comment section. Next one, ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ఢిల్లీ, పుదుచ్చేరి కేంద్ర పాలిత ప్రాంతాల శాసనసభ సభ్యులు రాష్ట్రపతి ఎన్నికలలో ఓటు వేసే హక్కును పొందారు? ఆప్షన్స్: ఏ 63వ సవరణ, బి 69వ సవరణ, సి 70వ సవరణ, డి 73వ సవరణ. నెక్స్ట్ వన్, తేదీ మరియు సమయం నిర్ణయించకుండా లోకసభను స్పీకర్ వాయిదా వేయడాన్ని ఏమంటారు? Options: A adjournment, B sine die, C సభను రద్దు చేయడం, డి సభ తీర్మానాన్ని ఆమోదించడం. నెక్స్ట్ వన్, తన అభ్యర్థిత్వం కొరకు పెట్టబడనటువంటి పేపర్ బ్యాలెట్ను ఏమంటారు? Options: A discarded ballot, B postal ballot, C chain ballot, D పైవేవి కావు. నెక్స్ట్ వన్, ఫిలిబస్టర్ అనగానేమి? ఆప్షన్స్: ఏ చిన్న ఉపన్యాసం, బి పొడవైన అసందర్భ ఉపన్యాసం, సి సందర్భ సహిత ఉపన్యాసం, డి కాలపరిమితి కలిగిన ఉపన్యాసం. Please type your answer in the comment section. Next one, ఓటర్లకు ముందుగా తెలియజేయకుండా నిర్వహించిన ఓటింగ్ని ఏమంటారు? Options: A snatch vote, B genuine vote, C duplicate enrolment, D పైవేవి కావు. నెక్స్ట్ వన్, పార్టీ మార్పిడి చట్టం అమలులో ఎవరికి వర్తించదు? ఆప్షన్స్: ఏ శాసనసభ్యులు, బి పార్లమెంట్ సభ్యులు, సి మంత్రులు, డి పంచాయతీ సంస్థల సభ్యులు. నెక్స్ట్ వన్, భారత రాష్ట్రపతిని పదవీచ్యుతుని చేయునది? ఆప్షన్స్: ఏ ప్రజలు, బి రాష్ట్ర శాసనసభ, సి లోకసభ మరియు రాజ్యసభ, డి మంత్రి మండలితో సంప్రదించి రాజ్యసభ. నెక్స్ట్ వన్, ఒక రాష్ట్రములో అధ్యక్ష పాలనను అత్యధికముగా విధించగలుగు కాలము? ఆప్షన్స్: ఏ 3 సంవత్సరాలు, బి 6 మాసములు, సి 1 సంవత్సరము, డి 2 సంవత్సరాలు. నెక్స్ట్ వన్, భారత పార్లమెంటు ఒక? ఆప్షన్స్: ఏ సార్వభౌమత్వము గల అంగము, బి సార్వభౌమత్వము లేని అంగము, సి పాక్షిక సార్వభౌమత్వము గల అంగము, డి సర్వోన్నత అంగము. Please type your answer in the comment section. Next one, parliament చర్చాకాలములో గెలిటిన్ను ఈ క్రింది సందర్భాల్లో ఆపాదింతురు. ఆప్షన్స్: ఏ సమయాభావము వలన చర్చించబడనిది, బి చర్చించి మరియు ఆమోదించినది, సి చర్చించి మరియు ఆమోదించబడనివి, డి చర్చించి మరియు కుదింపబడినవి. నెక్స్ట్ వన్, ద్రవ్య బిల్లు అయినది కానిది అని నిర్ణయించినది? ఆప్షన్స్: ఏ భారత రాష్ట్రపతి, బి లోకసభ సభాపతి, సి రాజ్యసభ సభాధ్యక్షులు, డి భారత ప్రధాన న్యాయమూర్తి. నెక్స్ట్ వన్, ఉపక్రమణికను కూడా ఈ క్రింది నిబంధన క్రింద సవరించవచ్చును. ఆప్షన్స్: ఏ నిబంధన 363, బి నిబంధన 259, సి నిబంధన 158, డి నిబంధన 368. నెక్స్ట్ వన్, రాష్ట్ర హైకోర్టుల ప్రధాన మరియు ఇతర న్యాయమూర్తులను ఈ క్రింది వానిలో ఏ విధముగా తొలగించవచ్చును? ఆప్షన్స్: ఏ గవర్నరు రాష్ట్ర శాసన మండలి విన్నపము మరియు మూడింట మరియు రెండవ వంతుల మెజారిటీతో. బి రాష్ట్రపతి పార్లమెంట్ విన్నపము మరియు హాజరైన సభ్యులు ఓటింగ్లో మూడింట రెండు వంతుల మెజారిటీతో. సి రాష్ట్రపతి గవర్నర్ సిఫారసు మరియు రాష్ట్ర శాసనసభ తీర్మానముతో. డి సర్వోన్నత న్యాయస్థాన ప్రధాన న్యాయమూర్తిచే. నెక్స్ట్ వన్, ఒకరు గవర్నరుగా ఒకటి కన్నా ఎక్కువ రాష్ట్రాలకు ఎంతకాలము ఉండవచ్చును? ఆప్షన్స్: ఏ ఎన్ని సంవత్సరములు అయినను, బి 5 సంవత్సరములు, సి 6 నెలలు మాత్రమే, డి 1 సంవత్సరము మాత్రమే. Please type your answer in the comment section. Next one, December 1984 8వ సాధారణ ఎన్నికల తరువాత లోకసభలో అతిపెద్దదైన ప్రతిపక్ష party. Options: A Janata Party, B Telugu Desam Party, C Bharatiya Janata Party, D Communist Party of India M. Next one, ప్రణాళికలకు కేంద్ర సహాయమును ఈ క్రింది వానిలో దేని ఆధారముగా కేటాయింపులు జరుగును? Options: A Gadgil formula, B రాజ్యాంగ వ్యవస్థ ప్రకారం, సి ఆర్థిక సంఘము యొక్క సిఫార్సు, డి ఎప్పటికప్పుడు ప్రణాళిక సంఘం నిర్ణయించు ప్రమాణములు. నెక్స్ట్ వన్, రాజ్యసభ సభ్యుడు ప్రప్రథమముగా భారత ప్రధాని అయిన సంవత్సరం. ఆప్షన్స్: ఏ 1996, బి 1966, సి 1997, డి 2004. నెక్స్ట్ వన్, పార్లమెంటరీ ప్రభుత్వం తరచుగా ఈ క్రింది వానిలో ఎవరి ప్రభుత్వంగా వర్ణించుచున్నది? ఆప్షన్స్: ఏ నిపుణుడు, బి సమర్థుడు, సి సాంకేతిక నిపుణుడు, డి ఔత్సాహికుడు. నెక్స్ట్ వన్, పార్లమెంటరీ తరహా ప్రభుత్వానికి మాతృత. Options: A Belgium, B Switzerland, C Britain, D America. Please type your answer in the comment section. Next one, అఖిల భారత సర్వీసులకు నియమించే అధికారం ఎవరికి కలదు? Options: A Union Public Service Commission, B రాష్ట్రపతి, సి పార్లమెంట్, డి ప్రధానమంత్రి. నెక్స్ట్ వన్, రాజ్యసభ సభ్యులు ఎన్ని సంవత్సరాల కాలానికి ఎన్నుకోబడతారు? ఆప్షన్స్: ఏ 6, బి 5, సి 3, డి 4. నెక్స్ట్ వన్, రాష్ట్ర గవర్నరు ఎప్పుడైనా తొలగించగలిగేది? ఆప్షన్స్: ఏ ప్రధానమంత్రి, బి ఉపరాష్ట్రపతి, సి సుప్రీంకోర్టు, డి రాష్ట్రపతి. నెక్స్ట్ వన్, తొలిసారిగా తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించిన వారు? Options: A V V Giri, B B D Jatti, C Hidayatullah, D N Sanjiva Reddy. Next one, తొలిసారిగా తాత్కాలిక ప్రధానమంత్రిగా వ్యవహరించిన వారు? Options: A Gulzarilal Nanda, B LV Shastri, C VP Singh, D IK Gujral. Please type your answer in the comment section. Thanks for watching. Please subscribe, like, share, press bell icon and support my channel. Thank you.